April 24, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. నేను సిక్కు మతస్థునిగా ఉన్నప్పుడు దేవుడు చాలా దూరం ఉన్నాడు అనుకుంటుని, కానీ దేవుడు చాలా సమీపంలో ఉన్నాడని ఇప్పుడు నేను చెప్పగలను. ఆయన జీవము నాలో నా ద్వారా ప్రవహించుచున్నదని చెప్పగలను. ప్రతి విశ్వాసి ఎడల దేవుడు ఒక ఏర్పాటును కలిగి ఉన్నాడు. నా నిమిత్తము ఇతరులెవరనూ ఏ ఏర్పాటును చేయజాలరు. దేవుడే నన్ను పిలిచిననియు దేవుడే తన ఏర్పాటు ప్రకారము నన్ను నడిపించుననియు చెప్పగలను. నీ నిమిత్తము దేవుని ఏర్పాటేమిటో నీవు తెలుసుకుంటివా? సంతోషముతో ఇది నా పరిచర్య అని నీవు చెప్పగలవా? మనము అవును ప్రభువా అని మనలను మనము ఆయనకు అప్పగించుకొనినప్పుడే ఆయన మనకు తర్ఫీదు నొసగును, శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళును, విజయమునిచ్చును. నా ప్రారంభ జీవితము ఒక ఆశ్చర్యకార్యము. నాలో ఏ తలాంతు లేదు, ఎన్నో కొదువలు కలిగిన వాడను. కానీ ఆయన కృపచే ఒక సంగతి ఎరుగుదును, నేను ఆయన ఏర్పాటులో ఉన్నాను. మొదటిగా మనము ఆయనను స్తుతించుట నేర్చుకునవలెను. దేవుడు నీకు వర్తమానం అనుగ్రహించిన ఎడలా నీవాయన నోటిబూరగా ఉండవలెను. ఆయన నీ యొద్ద నుండి కోరు దేనినైనను వెనుదీయక ఇయ్యవలెను. ఆయన మనకు సమృద్ధిగా నిచ్చుటకు సమర్థుడు. గత 50 సంవత్సరాల అనుభవంలో దేవుడు ఏదైనా తక్కువ చేసినట్లు నేను ఎరుగను. ఇప్పటికైనా నీవు ఆయన ఏర్పాట్లో ఉన్నావని గ్రహించి నీవు కోరినది ఏదైనను ఆయన చిత్తానుసారంగా తీర్చగలడని, సమృద్ధిగా ఇచ్చుటకు సమర్థుడని తెలుసుకున్నాము. ఆమేన్. Praise the Lord.